ప్రేక్షకులందరికీ నమస్కారం. mithuna రాశి వారికి 2024 మే 28 మంగళవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా మీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాలు తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే అష్టమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల mithuna రాశి వారు ఈ రోజు రిస్క్ తీసుకోకుండా ఉండడం చాలా ముఖ్యం. రోజు యొక్క శక్తి కొన్ని ఊహించని సవాళ్లు మరియు అడ్డంకుల్ని తీసుకురావచ్చు. కాబట్టి జాగ్రత్తగా కొనసాగడం ఉత్తమం. మీ వ్యక్తిగత జీవితంలో ప్రియమైన వారితో విభేదాలు మరియు అపార్థాలు తలెత్తవచ్చు. అపార్థాలను నివారించడానికి బహిరంగంగా మరియు నిజాయితీగా కమ్యూనికేట్ చేయడం ముఖ్యం. ఓపికగా మరియు అవగాహనతో ఉండాలని గుర్తుంచుకోండి. ఇది మీ సంబంధాల్లో సామరస్యాన్ని కొనసాగించడంలో మీకు సహాయపడుతుంది. మీ కెరీర్ పరంగా మీరు కొన్ని ఎదురుదెబ్బలు లేదా జాప్యాలు ఎదుర్కోవచ్చు. ఏకాగ్రత మరియు దృఢ నిశ్చయంతో ఉండడం చాలా ముఖ్యం. ఇది మీ మార్గంలో వచ్చే ఏవైనా అడ్డంకుల్ని అధిగమించడానికి మీకు సహాయం చేస్తుంది. ఏదైనా కార్యాలయంలో రాజకీయాలు లేదా గాసిప్లో పాల్గొనడం మానుకోండి. ఇది మీ ప్రతిష్టకి హాని కలిగించవచ్చు. ఆర్థికంగా మీ ఖర్చుల విషయంలో జాగ్రత్తగా ఉండడం మంచిది. ఏదైనా హఠాత్తుగా కొనుగోళ్లు చేయడం మానుకోండి మరియు మీ బడ్జెట్ కి కట్టుబడి ఉండండి. ఇక mithuna రాశి వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి శ్రీ ఆదివరాహ స్తోత్రాన్ని పారాయణం చేయండి. విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.